పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు విడుదల కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు ఖాతాలో తొలి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి సర్కారు నిలబెట్టుకుంది ఎమ్మెల్యే తెలిపారు. ఒక్కో ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు లబ్ధి చేకూరుతుందని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు.
మీదుగా రైతులకు అందించవలసిందిగా కోరుతున్నాం సార్. రైతుల పేర్లు వడ్లపూడి నాగేశ్వరరావు గారు, ప్రకాశ్రావు పాలెం.
ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు మనకు అందిస్తూ ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు కానీ, విశాఖ ఉక్కు కానీ, మరి అమరావతి నగరానికి కానీ, రైతులకు ఇచ్చే డబ్బు కానీ, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ, ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, ఇవన్నీ కేవలం రాష్ట్రం నడుస్తుందంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారంతో మనం నడుస్తూ ఉంది. మరి ఇంత కూటమికి వేసినందువల్ల మనం లబ్ధి కలుగుతుందా లేదా? మనం ఆ రోజు ఇచ్చి వెయ్యికో పదిహేను వందలకో కక్కుర్తిపడి ఇవాళ ఓట్లేస్తే ఈ ప్రభుత్వం మళ్ళీ మీకు మంచి చేసేదని అడుగుతా ఉన్నా. గడిచిన ఐదు సంవత్సరాల్లో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈ వచ్చిన సంవత్సర కాలంలో రైతులను ఆదుకున్నటువంటి ఈ ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా మీ ఆశీర్వాదం కావాలి. ఇవాళ ఆయన డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ రోజు ఆయన పడి కష్టాన్ని మీరు గుర్తించాలి. అసలు డబ్బు లేదు ఓ పక్కన, అయినప్పుడు కూడా ఈ డబ్బులన్నీ తీసుకొచ్చి మీ ఖాతాలో జమ కడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మీ ఆశీస్సులు ఇవ్వాలి. కూటమి ప్రభుత్వాన్ని మీ ఆశీస్సులు ఇవ్వాలి. ఎవరైనా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా.